Please subscribe to our YouTube channel.
Like and share this video.
ఈ సంవత్సరము ఇది మరీ విశేషమైన సంవత్సరం. విశ్వావసు అన్నారు. ఈ పేరుకు చాలామంది రకరకాలుగా ఎట్లా చెప్పాలా అని ఆలోచిస్తూ చాలామంది అడుగుతున్నారు. విశ్వావసు అంటే వకారము అమృత బీజము. వ అన్న శబ్దం ఎక్కడుంటుందో అది మనకు ఆయురారోగ్య ఐశ్వర్యములను కలిగించే శబ్దము. వ, వి, వే ఇవేవైనా కూడా. అందుకే వెంకటేశ్వరుడు అంటే చాలా ఆకర్షణ ప్రపంచానికి. విశ్వేశ్వరుడు అంటే చాలా ఆకర్షణ, విశ్వనాథుడు కాశీ. అలా వి, వ అన్న అక్షరాలు చాలా ఆకర్షణం. అమృత బీజము అంటారు. వం అమృతతత్వాత్మికాయై అమృత నివేదనం సమర్పయామి అని చెప్తాము. లం ఇత్యాది పంచపూజ అంటారు వైదిక పరిభాషలో. ఇది అంత అద్భుతమైన పేరు విశ్వావసు. వసు అంటే ధనము అని అర్థము. విశ్వమునకెల్లా వసువును ప్రసాదించేది అని అర్థము. ఏ విశ్వము? మన తెలుగు విశ్వము. ఎందుకంటే విశ్వావసునామ సంవత్సరము దక్షిణ దేశములో ఉన్న కొన్ని రాష్ట్రాలకు ఇది. ఎందుకు? చాంద్రమానము చంద్రునికి సంబంధించినటువంటి లెక్కల ప్రకారము మనకు విశ్వావసునామ సంవత్సరం. ఒక 15 రోజులు నెల రోజులు భేదం ఉంటుంది ఉత్తర దేశానికి. నాగపూర్ తర్వాత వింధ్య పర్వతమునకు అటువైపంతా దాన్ని బార్హస్పత్యమానం అంటే బృహస్పతి, జూపిటర్. మనకి ఇంగ్లీష్లో చెప్తే కానీ ఏది అర్థం కాని రోజులు ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఎక్కడో దూరం వినే వాళ్ళ కోసం నేను జూపిటర్ అనే శబ్దం వాడుతున్నా. విశ్వం వసు యస్య సహా విశ్వావసు అంటే విశ్వమే ధనముగా కలవాడు భగవంతుడు. భగః అంటేనే ధైర్యం, ఐశ్వర్యము. భగః అంటే భగవాన్ అంటే అటువంటి భగమును కలవాడు. 6 విధాల ఐశ్వర్యమును భగః అనే పేరు చెప్పారు సంస్కృతంలో. మనం తెలుగు మాటలన్నీ సంస్కృతమే మనం మాట్లాడేవి. మనం మాట్లాడేవి కాదు. ఇంగ్లీష్ వాడు కనుక కూర్చుంటే వాడు 100 మాటలు మాట్లాడితే 100 మాటలు నేను సంస్కృతం చెప్తాను, నువ్వు సంస్కృతం మాట్లాడుతున్నావని. 100 అంటే 100 చెప్తాను నేను. ఆయన ఏమన్నా మాట్లాడిని, ఆయన ఇష్టం వచ్చినవి మాట్లాడని, నేను ఆ పదానికి సంస్కృతం మూలం చెప్తా. ఆ మూలము అందరూ సరే అనేటటువంటిదే చెప్తాను నేను, నా పాండిత్యం కోసం చెప్పను. అక్కడ ఉన్నది అంటే అంత సంస్కృత ప్రభావము ప్రపంచ భాషల మీద ఉన్నది, తెలుగు మీద చెప్పవలసిన పనే లేదు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.